హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో తేనె పెట్టేదండి. ఒకటి రాలిపాను, మళ్ళీ ఇంకొకటి వచ్చింది. అది వీడియో చేద్దామంటే అది చెట్టు మన గోడ మధ్యలో సందులో ఉందండి, అది వీడియో చేయడానికి రాలేదు. కానీ తేనెను మాత్రం మీకు చూపిస్తాను ఎంత వచ్చిందో. ఇప్పుడు మాత్రం ఇంకో తేనె తెట్టె పెట్టిందండి, చూద్దాం రండి. చూడండి తేనె తెట్టె ఎంత పెద్దగా ఉందో మీరు చూడొచ్చు. దీన్ని పుల్ల తేనె అంటారు. ఈగలు కూడా కరవండి. చూసారా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది పుల్ల తేనె అంటారు. దీన్ని కండ్లల్లో కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ తేనె ఈ తేనెని ఒక అల్లం ముక్క కలిపి మా నాన్న మాకు ఇచ్చేది. మేము తేనెలో ముంచుకొని అల్లం ముక్క తినేవాళ్ళం. చూడండి ఎంత పెద్దగా ఉందో తేనె, మీరు చూడొచ్చు. ఇగో చింత చెట్టుకు పెట్టింది. అయితే మేము అది రాలిపోయినాక ఎక్కడ పెట్టింది ఎక్కడ పెట్టింది అని చూసామండి. చూస్తే మాకు కనిపించలేదు. ఇప్పుడు నేను ఇటు వస్తుంటే ఈగలు వచ్చి ఆలుతున్నాయి. ఏందమ్మా ఇక్కడ ఈగలు ఆలుతున్నాయి అని చూస్తారుకే తేనె పట్టుందండి. చూడండి ఎంత పెద్దగా ఉందో, ఎలా ఉందో. ఆర్గానిక్ తేనె దొరకడం చాలా అరుదు కదండి. రాలిపిన తేనె తెట్టే తేనె అండి. చూడండి ఈ బాటిల్లో మనకు ఇంత వచ్చింది. మనకు ఒక వంద గ్రాములు వచ్చిందండి ఈ బాటిల్లో. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో తేనె. మనం బయట కొనుక్కుంటే ఇలా ఉండదండి తేనె, చాలా బాగుంటుంది ఈ పుల్ల తేనె. దీన్ని మైనం అంటారు. చూడండి ఇది మనం పుస్తల మధ్యలో పెట్టుకోవచ్చు. కొత్తగా పుస్తలు చేయించినాక లోపట లక్క అంటారు కదండి, దీన్నే మైనం కూడా అంటారు. చూడండి ఎంత బాగుందో. దీన్ని కడిగి ఎండబెట్టానండి. ఇంకో తేనె పట్టు ఉంటుందండి. ఇంకో ఇదంతా నీళ్ళల్లో వేసాను. నీళ్ళల్లో ఇలా వేస్తే మనకు ఈ నీళ్ళు తీయగా ఉండి అవి తాగడానికి వస్తున్నాయండి. నీళ్ళని నీళ్లు తాగడానికి వస్తున్నాయి. ఎందుకంటే అందుకనే నేను ఈ నీళ్ళని చెట్లకు స్ప్రే చేద్దామని ఇందులో నానబెట్టానండి. ఇది మన గార్డెన్లోకి ఆర్గానిక్ తేనె మీకు కావాలా అయితే పూల చెట్లని ఎక్కువ పెంచండి. బెల్లం నీళ్ళు చెట్లకు బాగా స్ప్రే చేయండి సాయంత్రం. అలా స్ప్రే చేయడం వల్ల మనకు ఇలా తేనెలు అనేది పెడతాయి. చూడండి ఎంత పెద్దగా ఉందో, చూసారు కదా మీరు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.